నమస్కారం. America లో elections వస్తున్నాయి ఇప్పుడు. వేడి బాగా ఉంది. ఈ మధ్య trump వర్సెస్ biden ఆ డిస్కషన్ కూడా జరిగింది. ఆ డిస్కషన్ మీద చాలా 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 కామెంటరీస్ వస్తున్నాయి. అయితే ఇప్పుడు బేసిక్గా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. మా ఎక్కువగా ఇండియన్స్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న వేరే వాళ్ళకి కానీ, ఎట్లా అంటే సెనేట్ అంటే ఏంటి, సెనేట్కి సెనేటర్స్ని ఎట్లా ఎలక్ట్ చేస్తారు, లేకపోతే congress కి ఎట్లా ఎలక్ట్ చేస్తారు. ఇప్పుడు president అంటే డైరెక్ట్ elections ఇది. సో మనతోటి ఇప్పుడు కృష్ణ గారు ఉన్నారు. ఈ బేసిక్స్ గురించి చెప్తారు మనకి ఇప్పుడు. కృష్ణ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు
శ్రీనివాసరావు గారు చెప్పండి, అడగండి.
ఇప్పుడు ప్రేక్షకులకి చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి.
మ్మ్.
ఎట్లా అంటే మా భారతదేశంలో parliament ఉంది, మరి ఇక్కడ దాన్ని ఏమంటారు, అది ఒకటి క్వశ్చన్.
మ్మ్. మ్మ్.
అయితే ఇంకొక క్వశ్చన్, ఎగువ సభ, మనకు రాజ్యసభ ఉంది, లోక్సభ ఉంది.
మ్మ్. మ్మ్.
మరి ఇక్కడ రాజ్యసభ లోక్సభ అట్లా ఆ కాన్సెప్ట్ ఉందా, లేకపోతే ఇంక వేరే ఏమైనా కాన్సెప్ట్ ఉంటుందా ఇక్కడ? తర్వాత మూడో క్వశ్చన్ ఏంటంటే ఎట్లా సెనేటర్స్ని ఎన్నుకుంటారు, congress ఎట్లా ఎన్నుకుంటారు? తర్వాత నాలుగో క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ రెండు పార్టీలు ప్రైమ్గా ఉన్నాయి, ఎందుకు ఇట్లా రెండు పార్టీలు ఉన్నాయి?
మ్మ్.
మరి ఇప్పుడు భారతదేశంలో చూస్తే చాలా పార్టీలు ఉన్నాయి, మరి ఇక్కడ రెండే పార్టీలు ఎందుకు ఉన్నాయి,
మ్మ్. మ్మ్.
దాని మూడో పార్టీ ఎందుకు రావట్లేదు?
మ్మ్.
వీటి గురించి కొన్ని బేసిక్స్ చెప్తారా?
అలాగే ముందు మీరు నన్ను మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ తోటి కంపేర్ చేసి చెప్పమన్నారు కాబట్టి ఇక్కడ రాజ్యసభ లాగా ఉంటుంది, రాజ్యసభ లాగా కాదు, లోక్సభ లాగా ఉంటుంది, లోక్సభ కాదు. ఇప్పుడు మనకి ఇండియాలో ఏముంటుందంటే parliament లో రాజ్యసభ, లోక్సభ అని రెండు ఉంటాయి. లోక్సభకి డైరెక్ట్గా ఎన్నికలు జరుగుతాయి, అంటే ప్రజలు ఎన్నుకుంటారు. రాజ్యసభకి ఇండైరెక్ట్ ఎన్నికలు, అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు ఎన్నుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ రాజ్యసభకి president ఓటేస్తాడు, సీఎం ఓటేస్తాడు, then party ఎమ్మెల్యేలు ఓటేస్తారు. అట్లా మౌలికమైన డిఫరెన్స్ అది. ఇక్కడ మనము అలా రాజ్యసభ ఏది, లోక్సభ లాంటిది ఏది అని చెప్పలేం. కానీ అంటే ప్రజల నెంబర్ ఆఫ్ ప్రజలు, అంటే ఒక రాష్ట్రంలో ఉన్న ప్రజల నిష్పత్తిని చూసుకుంటే house of congressmen, house of representatives అంటారు. అది బహుశా మనం రాజ్యసభ, లోక్సభ అనుకోవచ్చు, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్.
Then house of senators అంటారు, అది రాజ్యసభ అనుకోవచ్చు. కానీ రెండిటికి కూడా డైరెక్ట్గా ఎన్నికలు జరుగుతాయి, ఇండైరెక్ట్ పద్ధతిలో కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మనము సెనేటర్స్ అని తీసుకుందాం. సెనేటర్స్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the ఒక రాష్ట్ర వైశాల్యం కానీ, ఒక రాష్ట్రంలో ఉన్న ప్రజలను ఎంతమంది ప్రజలు ఉన్నారు అని కాకుండా ఒక స్టేట్కి 2 సెనేటర్స్ ఉంటారు. ఓకే, 2 సెనేటర్స్ ఉంటారు. వేరాజ్ ఈ సెనేటర్స్ పదవీ కాలం 6 సంవత్సరాలు. ఇప్పుడు మన house of representatives, congress men అని జనరల్గా అంటూ ఉంటాం. ఇక్కడ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ని మీరు చూసుకుంటే హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ కాలపరిమితి 2 సంవత్సరాలు. ఓకే, ఒక స్టేట్లో ఆ స్టేట్లో ఉన్న జనాభాను ఆధారపడి ఆ స్టేట్లో ఎంతమంది హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఉంటారు అనేది ఆధారపడి ఉంటుంది. Mostly house of representatives originate any law. Okay, so house of representatives ఒక విధంగా చాలా ముఖ్యం ఇక్కడ. ఎందుకంటే house of representatives, speaker of house of representatives అంటే congress మెన్ స్పీకర్. మనకి ఆర్డర్ ఆఫ్ మెరిట్లో president కి ఏమన్నా అయితే వైస్ president president అవుతాడు. president కి ఏమన్నా, వైస్ president కి కూడా ఏమన్నా అయితే house of representatives head will become the president.
Oh okay
Okay, so అతనికి కూడా ఏమన్నా అయితే సుప్రీంకోర్టు జస్టిస్ president అవుతాడు. అది హైరార్కీ.
okay.
అందుకని ఇక్కడ మనము హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ కానీ congress మెన్ కానీ మనకి ముఖ్యం ముఖ్యం ముఖ్యం.
Same same. Okay.
For example New Jersey state ఉంది.
Congressman
న్యూజెర్సీ స్టేట్లో మనకి 11 మంది హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఉంటారు. వీళ్ళని ఎవ్రీ 2 years ఎన్నుకుంటారు. ఓకే, దానికి వెనకాల చాలా రీజన్ ఉంటుంది ఎందుకు ఎవ్రీ 2 years ఎన్నుకుంటారు అనేది. మళ్ళీ మనం సెనేటర్స్ దగ్గరికి వద్దాం. సెనేటర్స్ కూడా directly elected by the people of the state. అంటే ఒక్కొక్క స్టేటు ఇద్దరిని పంపిస్తుంది. మన ఇండియాకి ఇక్కడికి తేడా ఏంటంటే ఇండియాలో ఎవ్రీ స్టేటు ఒకళ్ళని, ఎవ్రీ స్టేటు మన ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ నుంచి 25 మంది ఎంపీని ఎలక్ట్ చేసి కేంద్రం తెచ్చుకుంటుంది. ఇక్కడ న్యూజెర్సీ స్టేటు 11 మంది ఎంపీలని, ఎంపీ సెనేటర్స్ని ఎలక్ట్ చేసి పంపిస్తుంది. అది మౌలికమైన డిఫరెన్స్. అంటే ఏంటంటే ఇక్కడ స్టేట్ ఒక రాష్ట్రపు ఎలక్షన్లో కేంద్రపు నియంత్రణ ఏమీ ఉండదు మన ఇండియాలో ఉన్నట్టు.
Oh okay.
ఓకే, అస్సలు ఉండదు కేంద్రపు నియంత్రణ. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఎంపీ లాంటి, అంటే senator, ఇండియాలో ఒక ఎంపీ చనిపోతే మళ్ళీ elections పెడుతుంది ఎవరు, కేంద్రం పెడుతుంది. ఇక్కడ ఒక ఎంపీ చనిపోతే, ఒక senator చనిపోతే state governor can nominate anybody.
In his position.
Oh, that's the difference, yeah.
Okay, అది డిఫరెన్స్. సో మనకి president ఎలక్షన్తో పాటు జనరల్గా ఈ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఎలక్షన్ అంటే congressmen elections plus senator elections జరుగుతాయి. senator elections ఏంటంటే every year 1/3 of the house, అంటే మనకి జనరల్గా ఎంతమంది సెనేటర్స్ ఉంటారు America లో? 100 మంది, 50 states 100 మంది.
100%, 100 center.
ఈ 100 మందిలో 33 మంది ఎవ్రీ 2 ఇయర్స్ రొటేట్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఓకే, అంటే ఇప్పుడు 30 మందికి ఎలక్షన్ అవుతుంది నవంబర్లో, 2 ఇయర్స్ తర్వాత ఇంకొక 30 మందికి అవుతుంది.
అంటే ఇప్పుడు president ఎలక్షన్తో పాటు senator ఎలక్షన్ కూడా జరుగుతుంది.
senator ఎలక్షన్ కూడా జరుగుతుంది, కానీ ఆ జరిగినప్పుడు only 30% of the
One third.
senators will be re-elected. Remaining వాళ్ళు అంతకు ముందు వాళ్ళు ఉంటారు.
Yeah. Yeah.
ఎందుకు ఇలా ఉంది America లో? ఎవ్రీ 2 ఇయర్స్కి congress మెన్ ఎందుకు మారుస్తారు, ఎవ్రీ 2 ఇయర్స్కి 1/3 ఆఫ్ the senators ఎందుకు మారుస్తారు అంటే, ఇప్పుడు ప్రజాభిప్రాయం, ప్రజా సెంటిమెంటు ఒక్కొక్కసారి చాలా పనిచేస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ trump, ఒబామా, రీగన్ ఇట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ కరిష్మా మీద చాలా సీట్లు గెలిచేస్తారు మిగిలిన చోట్ల కూడా. అంటే they are actually not going to be won by that specific party, but because of the charisma of the leader, so everybody gets elected sometimes.
Yes.
For example, మన దగ్గర మోడీ ఉన్నప్పుడు బీజేపీ Party ఎక్కువ ఎలక్షన్ గెలుస్తుంది.
BJP.
Okay, best example is BJP won more seats in 2019 KCR ముందు ఎలక్షన్ పెట్టినప్పుడు, whereas KCR party won more assembly seats because Modi is not a factor there, Modi is not running. So a presidential candidate is running, so the tickets have high stakes.
Yeah.
So అందుకని అది ఉండకూడదని ఈ ఫౌండింగ్ ఫాదర్స్ అంటారు, ఈ కాన్స్టిట్యూషన్ రాసిన వాళ్ళు ఇట్లా పెట్టారనమాట. ఎవ్రీ 2 ఇయర్స్కి మారిపోతూ ఉంటే ఒకవేళ ఈ president అక్కడ ఉన్న సెనేటర్స్ సరిగా చేయకపోతే ప్రజలు మారుస్తారు అనేది ఒక ఉద్దేశం.
Okay.
Okay,
అయితే House of Representatives every 2 years 435 people will be elected, representatives will be elected.
House of Representatives and senators elected and senators
One third means category 1, category 2, category 3.
100
Out of that, one category will be every year. Sorry, every 2 years.
every 2 years they will be refresh. 30% of the people అంటే 30% సెనేటర్లు కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. కొత్త వాళ్ళు అంటే మళ్ళీ ఎలక్ట్ అవుతూ ఉంటారు పాత వాళ్ళు. సో ఇది బేసిక్గా అమెరికన్ స్ట్రక్చర్. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది, president ఎలక్షన్ కూడా డైరెక్ట్లీ ఇండైరెక్ట్ elections. అంటే people vote for president.
కానీ దీనిలో మతలబ్ ఏంటంటే each state depending on the number of the people it has some weightage. So each స్టేట్కి వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఆ వెయిటేజ్ ప్రకారం ఒక స్టేట్లో president గెలిస్తే దాని వెయిటేజ్ ప్రకారం ఆ సీట్లు వస్తూ ఉంటాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ కాలిఫోర్నియాలో president గెలిస్తే అతనికి 55 పాయింట్లు ఆర్ 55 డెలిగేట్లు వస్తాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ టెక్సాస్లో గెలిస్తే అతనికి 35 డెలిగేట్స్ కానీ 35 సీట్స్ కానీ వస్తాయి.
అంటే delegates you are talking about?
Delegates అంటే it is no, that is not number of representatives are not delegates.
No.
Depending on the number of people or the population in the state, the delegates are, it's a logical number assigned to the winning.
Oh, okay.
It's purely a logical, and sometimes
Is it a fixed or depending on the population?
depending on the population it might change, but it's more or like now fixed. How much is it? 530 అనుకుంటాను.
530?
Yeah, 5, okay, 272 into 2, yeah, 530, 500 and yeah, 272 into multiplied by 2 is how much?
Not sure. 140, 546, 42, 44, 544.
Yeah, 540. Yeah, can search. Okay, so ఇది మనకి ఇట్లా ఎన్నికవుతూ ఉంటారు వీళ్ళు. Okay,
What they are called, 544 delegates.
delegates అంటే each state based on the number of people in the population in the state. If a president wins in the state, all the delegates, logical delegates will go to that specific candidate. Whereas some states, very few states, for example, Maine or New Hampshire, sorry, Maine New Hampshire, New Hampshireలో 3 సీట్లు ఉంటాయి. 3 సీట్లు ఎవరు గెలిస్తే ప్రోరేటా బేసిస్ మీద వెళ్తూ ఉంటుంది అది. అంటే ఏ సీట్లు ఎవరు గెలిస్తే అన్ని డెలిగేట్స్ దానికి వెళ్తారు.
Oh,
ఓకే, అన్ని స్టేట్స్ రూల్స్ ఒకలా ఉండవు. అదే చెప్తున్నా, స్టేట్ ఎంతమంది డెలిగేట్స్ పంపిస్తారు, ఎలా పంపిస్తారు అన్నది స్టేట్ సిస్టమ్.
okay.
అర్థమవుతుందా? సో ఈ డెలిగేట్స్ అందరూ లాజికల్ డెలిగేట్స్ అవ్వచ్చు, ఫిజికల్ డెలిగేట్స్ అవ్వచ్చు, or the representative themselves can be delegates. Physically they will elect the president, informally elect the president on January 6th generally. ఇప్పుడు ఇంకొకటి, దీనికన్నా ముందు ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇండియాలో president ఏం చేస్తారు? President women prime minister candidate ఒక పార్టీ ఉంటే ఆ పార్టీ నేనే అధ్యక్షుడు ఆఫ్ the party says నేనే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అంటాడు, నేనే president క్యాండిడేట్ అంటాడు. ఎగ్జాంపుల్ మోడీ, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, జగన్, నేనే సీఎం క్యాండిడేట్, నేనే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అంటూ ఉంటారు. కాకపోతే మన America లో ఎట్లా ఉంటుందంటే ఒక పార్టీ తరఫున ఎవరు ఉండాలి క్యాండిడేట్ కింద అనేది ప్రజలు నిర్ణయిస్తారు, not the party. ఇది ఒక ముఖ్యమైన డిఫరెన్స్. ఓకే,
అంటే రీసెంట్లీ ప్రైమ్ elections జరిగినాయి.
ముందు ఎలక్షన్ ముందు ప్రైమరీస్ అంటారు. ప్రైమరీస్లో ఏం చేస్తారంటే ఆ పార్టీ తరఫున ఆ స్థానానికి కావలసిన మన senator ని కానీ, రిప్రజెంటేటివ్ని కానీ, లేకపోతే గవర్నర్ క్యాండిడేట్ని కానీ, president క్యాండిడేట్ని కానీ ఎన్నుకుంటారు.
ఓకే.
అంటే రిపబ్లికన్ పార్టీ తరఫున ఎవరైనా సరే నేను I'm with some conditions, okay ఇంతమంది నామినేట్ చేయాలని ఉంటుంది. ఎవరైనా సరే they can run for president elections, ఎవరైనా సరే they can run for senate elections, ఎవరైనా సరే రిపబ్లికన్ పార్టీ తరఫున they can run for primary election.
election. Yeah.
అంటే ఇండియాలో ఉంటుంది కదా, నాకు సీట్ ఇవ్వలేదు, జగన్ నాకు సీట్ ఇవ్వలేదనో, లేకపోతే చంద్రబాబు నాయుడు నాకు సీట్ ఇవ్వలేదనో, లేకపోతే పవన్ కళ్యాణ్ నాకు సీట్ ఇవ్వలేదనో అని ఉంటుంది. నేను ఈ సీట్ మీద ఆశలు పెట్టుకున్నాను అని.
అవును.
ఇక్కడ America లో అట్లా ఉండదు. సపోజ్ పవన్ కళ్యాణ్ కానీ, జగన్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, మోడీ కానీ ఆ parliament కి కానీ అసెంబ్లీకి కానీ సీట్ ఇవ్వకపోవడం అనేది ఉండదు. సో వీళ్ళే నుంచుంటారు. వీళ్ళే నుంచి ప్రజల దగ్గరికి వెళ్ళి నేను జనసేన పార్టీ తరఫున నుంచుంటున్నాను, 1, 2, 3 క్యాండిడేట్లు ఉంటారు జనసేన తరఫున. ఆ మూడిట్లో ఎవరు గెలిస్తే వాళ్ళు ఫైనల్ ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తారు.
యా.
అంటే ఒక రకంగా ప్రజాస్వామ్యం రూటెడ్ ఫోర్స్బుల్లీ ఇంటూ పార్టీస్. లేకపోతే Party ఏమవుతుంది, వాకు వీడే క్యాండిడేట్ అని చెప్తుంది.
Yes.
ఓకే, ఇంకొక రకంగా అంటే ఇది హైలీ మెచ్యూర్డ్ సిస్టమ్ అయింది కాబట్టి ఇంకొక రకంగా పార్టీ చెప్పినా చెప్పకపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ న్యూయార్క్లో senator చక్ షూమర్ అని ఉన్నాడు. వాడు I think from the last 8-9 terms he has been the senator. Okay, కొంతమంది 80 years senators ఉన్నారు, 90 years representatives ఉన్నారు, వాళ్ళే నుంచుంటారు.
Yes.
ప్రజలు కూడా ఇక్కడ ఏమైపోయిందంటే ఎలిజియన్స్ టు the country ఉండదు ఇక్కడ జనరల్గా. అంటే America కు వచ్చిన ప్రతివాడు ఇండియాకి డబ్బులు పంపిస్తాడు, America కు వచ్చిన ప్రతివాడు America సినిమాల కన్నా ప్రభాస్ సినిమాలు చూస్తారు, America కు వచ్చిన ప్రతివాడు he has more allegiance to his country. America కు వచ్చిన ప్రతివాడు వాడి కంట్రీలో జరిగే ప్రాబ్లమ్స్ను America లో న్యూయార్క్లో సెంట్రల్ పార్క్లో కానీ టైమ్ స్క్వేర్లో కానీ ఎగ్జిబిట్ చేస్తారు, ప్రొసెషన్ తీస్తారు. ఇంకా ఇప్పుడు ఏమైపోయింది, America లో సెంట్రల్ పార్క్లో కానీ న్యూయార్క్ స్ట్రీట్లో కానీ విధ్వంసం సృష్టిస్తున్నారు. ఇది వాళ్ళ కంట్రీలో ఉన్న ప్రాబ్లమ్స్కి. So America became not so great in the recent past. Okay,
Okay.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే India ruling how when once a prime minister or a president is elected ఏమవుతుంది, వాడు క్యాబినెట్ని సెలెక్ట్ చేసుకుంటాడు టు రన్ the government.
అవును అవును.
క్యాబినెట్లోని దీనిలో ఎవరు ఉంటారు? అగైన్ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఉంటారు,
Elected people.
Elected people ఉంటారు. ఇక్కడ మెయిన్ డిఫరెన్స్ అది, elected people's job is not to intervene in the governance of the country.
Oh, really?
Yeah, వాళ్ళకి ఇంత శాతం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ ఉన్నారు, an MLA who is a minister can control the department of police. ఇక్కడే senator or a representative cannot control the police because they are not a part of executive body.
Yes. Oh,
So therefore here we have an executive body, we have a legislative body, and we have court system.
executive body, legislative body,
Okay, so therefore ఇక్కడ ఈ మల్టీప్లెక్సింగ్ are ఇంటర్ప్లెక్సింగ్ అనేది లేదు కాబట్టి కొంచెము ఎక్కువ controlling or America prospered better than other countries, prospered better than other countries until in the recent past.
origin.
Okay, తర్వాత ఏమైందో తర్వాత ఎప్పుడన్నా చెప్పుకుందాం.
Okay.
So వీళ్ళకి ఏ మాత్రం సేవ్ ఉండదు. For example, minister can be an outsider. Donald Trump has brought Exxon Mobil CEO as the Secretary of the State, which is most powerful position in American government. Like that.
Okay, in this context, now senators, they also will be appointed as council members at different council for different councils like finance council or education council. So how will they be considered as a cabinet ministers like that?
They will have, see, the bodies like disciplinary committees, committee chairmans వాళ్ళందరూ ఉంటారు. That is internal control.
Oh,
అంటే ఎథిక్స్ కంట్రోల్ అని ఉంటారు. ఎవడన్నా చేస్తున్నాడా లేదా ఏమన్నా, I mean, is somebody taking లంచం or something like that.
okay.
Okay, so that is how the committees are. That committee is nothing to do with executive body.
Administration. Oh, okay.
Okay, so that is about the committees that we have in either Senate or we have in House of Representatives.
Okay.
రెండింటినీ కలిపి congress అంటాం మనం ఇక్కడ.
Oh, Senate and House of Representatives together, it means 435 plus 100, 535 people.
కలిపి congress, congress అంటాం.
Oh, okay.
Congress building అంటే దానిలో వీళ్ళిద్దరూ ఉంటారు.
Oh, okay. Okay. No, చాలా చాలా క్లియర్గా అర్థమైంది. Thank you, thank you very much.
Okay
ఇప్పుడు the last question is, Here we have two party systems. Why only two party system? There are other parties also, but why they are not coming up? Or
Other parties ఉన్నాయి, మనకు తెలియదు. They are at least 3 to 4% votes.
yeah.
One is Libertarian Party, which little closer to Republican Party, and another is Green Party. And apart from this, there are several other parties at the state level. Okay, ఇక్కడ కూడా ఉన్నాయి, అరౌండ్ 20-30 పార్టీస్ ఉన్నాయి. కాకపోతే మనకి అది అవుట్ సైడర్ తెలిసింది మెయిన్గా Republican Party, Democratic Party, and little bit if somebody has knowledge, they know Libertarian Party and Green Party. Other than that మిగిలిన ఉన్నట్టు తెలియదు, but they are there from the so many years. What happens is, ఇక్కడ అన్లెస్ మన ఇండియాలో కూడా ఉంటుంది, ఒక పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ వస్తేనే కానీ, ఇన్ని సీట్స్ వస్తేనే కానీ పర్మనెంట్ గుర్తు ఇవ్వరు. మీరు జనసేనకి మొన్నే గ్లాస్ గుర్తు పర్మనెంట్ అయింది, because ఈ సీట్స్ గెలుచుకున్న తర్వాత. అప్పటి వరకు లేకుండే. Anybody could get glass seat, అంటే which they are not recognized. Party is there, it's not recognized. అట్లాగే party is there, it will be recognized only when there is certain number of votes. అది ఎట్లా తెలుస్తుంది మనకి? మన డిబేట్స్లో ఓన్లీ రెండు పార్టీ వాళ్ళనే పిలుస్తారు. మూడో పార్టీ వాళ్ళని ఎందుకు పిలవరంటే వాళ్ళకి రిక్వైర్డ్ నెంబర్ ఆఫ్ ఫండింగ్ ఇచ్చేవాళ్ళు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ లాస్ట్ ఇయర్లో లేవు, అంతే.
Okay.
That's as simple as that.
Since you told about funding గురించి మాట్లాడారు కాబట్టి, ఈ ఫండింగ్ అన్నది పర్సన్ మీద వస్తుందా లేకపోతే పార్టీ మీద వస్తుందా? ఇప్పుడు లైక్ trump కి వచ్చిందా ఫండింగ్ లేకపోతే రిపబ్లికన్ పార్టీకి వచ్చిందా?
ఇది ఇక్కడ ఒక మౌలికమైన డిఫరెన్స్ ఉంటుంది మనకి. ఇండియాలో పార్టీ ఉంది. For example, let us take Chandrababu Naidu, KCR కానీ మోడీ కానీ తీసుకుందాం. మోడీ ఊరూరికి వెళ్ళి క్యాంపెయిన్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు ఊరూరికి వెళ్ళి క్యాంపెయిన్ చేస్తాడు. అర్థమవుతుంది కదా? For each and every candidate, apart from his own candidature in Varanasi or some place, apart from his own candidature in Kuppam చేస్తాడు.
Yeah yeah here.
ఇక్కడ ఫార్చునేట్లీ అండ్ అన్ఫార్చునేట్లీ president క్యాండిడేట్ ఉంటాడు, వాడు ఒక్కడికే ప్రచారం చేసుకుంటాడు.
Oh,
And it so happens if he has a rally, ఒక మీటింగ్ ఉంటే ఆ మీటింగ్లో లోకల్ క్యాండిడేట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాడు. Otherwise every candidate is by himself here. Okay, and party నుంచి కొంత డబ్బులు వస్తాయి.
okay
ఓకే, డిపెండింగ్ ఆన్ the న్యూయార్క్లో, న్యూజెర్సీలో వాళ్ళు రైజ్ చేసిన మనీలో కొంత షేర్ వెళ్తుంది. But by and large the candidate is by himself and he has only Republican flag, that's it.
okay oh okay.